వస్తుసేవల వినియోగదారులకు వినియోగదారుల రక్షణ చట్టం ఒక కవచం లాంటిదని డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా జాయింట్ కలెక్టర్ నుపూర్ అజయ్ పేర్కొన్నారు. శనివారం ఉదయం డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం కలెక్టరేట్లోని స్పందన హాల్లో జిల్లా వినియోగదారులు వ్యవహారాలు, ఆహారం మరియు పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో జాతీయ వినియోగదారుల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా జాయింట్ కలెక్టర్ నుపూర్ అజయ్ పాల్గొని వినియోగదారుల హక్కులు మరియు బాధ్యతలపై జిల్లాలోని విద్యార్థులకు, ప్రజలకు అవగాహన కల్పించారు.
Consumer rights organisation students అందరూ and citizens of BR Ambedkar Konaseema district. నేను నుపూర్ అజయ్, మీ జిల్లా joint collector. It is my privilege to address you on this occasion of National Consumers Day. మన మార్కెట్లో ప్రతి ఒక్క కన్జ్యూమర్కి కొన్ని హక్కు ఉంటాయి. అవి తెలుసుకోవడం చాలా అవసరం. కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ 2019 మనందరికీ ఒక బలమైన కవచం. ఇది 1986లో కన్జ్యూమర్ యాక్ట్ 1986లో అమెండ్మెంట్ చేసి కన్జ్యూమర్ యాక్ట్ 2019 ఇవ్వడం జరిగింది. 1986లో ఉన్న చట్టాన్ని రీప్లేస్మెంట్ చేసేసి మన డిజిటల్ ఎరాలో కన్జ్యూమర్స్ని కాపాడడానికి ఇది కొత్త మార్గాలు. కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ 2019 ప్రకారము సెంట్రల్ కన్జ్యూమర్ ప్రొటెక్షన్ అథారిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది అన్ఫేర్ ట్రేడ్ ప్రాక్టీస్ని ప్రివెంట్ చేయడానికి మరియు కన్జ్యూమర్స్ని ఎక్స్ప్లాయిట్ చేయకుండా చూసుకోవడానికి ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఈ కొత్త యాక్ట్ ప్రకారము మనము ఇప్పుడు కేసెస్ ఫైల్ చేయాలంటే ఇంతకుముందు ఫీజు కట్టాల్సింది ఉంది. ఇప్పుడు అప్ టు 5 lakhs వరకే కేసెస్లో no fees is required to file the cases. అదేవిధంగా consumers can file complaint electronically. ఇంతకుముందు కమిషన్ దగ్గర వెళ్ళి ఫిజికల్గా కంప్లైంట్ ఇవ్వాలి, అలా ఉంది. ఇప్పుడు ఎలక్ట్రానికలీ కానీ ఫోన్లో through the toll free number కూడా కంప్లైంట్ రిజిస్టర్ చేయడానికి మన దగ్గర ప్రొవిజన్ ఉంది. ఇంతకుముందు జ్యూరిస్డిక్షన్ కూడా రిస్ట్రిక్ట్ అయి ఉంది. అంటే ఇప్పుడు మీరు జైపూర్లో ఒక ప్రోడక్ట్ పర్చేస్ చేశారు, కానీ మీరు ఉండేవారు అమలాపురం. సో జైపూర్లో పర్చేస్ చేశారు కాబట్టి కంప్లైంట్ కూడా జైపూర్లో వెళ్ళి ఇవ్వాలి. కానీ ఇప్పుడు మనం చట్టంలో అమెండ్మెంట్ చేశాం కాబట్టి మీరు జైపూర్లో పర్చేస్ చేసిన, ఢిల్లీలో పర్చేస్ చేసిన కంప్లైంట్ మీరు ఎక్కడ ఉంటారు, రెసిడెన్స్, అమలాపురం రెసిడెన్స్ అంటే ఇక్కడ నుంచి కూడా మీరు కంప్లైంట్ ఫైల్ చేయొచ్చు.
అదేవిధంగా e commerce, online shopping, online purchasing కూడా ఇప్పుడు ఈ చట్టంలో ఇంక్లూడ్ అయ్యింది. So Amazon, Flipkart or any other e-commerce ప్లాట్ఫామ్లో ఎక్కడైనా మీకు ఫ్రాడ్ జరిగింది ఆర్ సరిగ్గా సర్వీసెస్ ఇవ్వలేదు అంటే, ఆ సర్వీసెస్ ప్రొవైడర్స్ని కూడా ఇప్పుడు ఈ చట్టాన్ని ఇంక్లూడ్ చేయడం జరిగింది. సో అయినా ఆన్లైన్.